ప్రతి సోమవారం శివుడు పూజిస్తే పాపాలు కరిగిపోతాయని మనందరికీ తెలుసు. కానీ సోమవారమే కాకుండా ఆ రోజు ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే అది సాధారణమైన రోజైతే కాదు. అదే మహాశివయోగం, రుద్ర సోమవార యోగం కూడా అంటారు. ఈ రోజు శివుడు స్వయంగా భక్తులపై కరుణా కటాక్షం చూపుతాడని మన పురాణాలు చెబుతున్నాయి. శివుడు తాండవం, రుద్రుని కృప, చంద్రుని శాంతి ఇవన్నీ ఈ ఒక్క రోజులోనే కలిసి వస్తాయి. ఇలాంటి రోజు ఎందుకు అంత పవిత్రత? ఈ రోజు పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? దీని వెనక ఉన్న పురాణ కథలు ఏంటో తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఆరుద్ర నక్షత్రం అంటే శివుడు తాండవం ఆడే రోజు. సోమవారం అంటే శివుడికి ప్రియమైన రోజు. ఈ రెండు కలిసి వచ్చినప్పుడు ఏర్పడేదే రుద్ర సోమవారం మహాయోగం. ఈ రోజు శివారాధన చేసిన శివుడు సాక్షాత్తు భక్తుని జీవితాన్ని మార్చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో హరినాథుడు అనే శివభక్తుడు ఉండేవాడు. ప్రతి సోమవారం ఉపవాసం చేసి శివలింగానికి పాలు, తేనె, పంచామృతంతో అభిషేకం చేసేవాడు. అయితే అతని మనసులో ఒక కోరిక మాత్రం ఎప్పటికీ తీరలేదు. అతని సంతానం లేకపోవడమే కారణం. రోజు శివాలయానికి వెళ్ళి కూర్చొని ఓం నమః శివాయ అంటూ కన్నీళ్లు పెట్టుకునేవాడు. ఒక రాత్రి అతని కలలో నటరాజస్వామి దర్శనమిచ్చాడు. హరినాథ, వచ్చే సోమవారం ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆ రోజు నా రూపమైన లింగాన్ని భక్తితో పూజ చేస్తే నీ కోరిక తీరుతుంది అన్నాడు. భక్తుడు ఆ మాటలు విన్న వెంటనే మేలుకున్నాడు. ఆ రోజు కోసం ఎంతగానో ఎదురు చూశాడు. ఆ శుభదినం రానే వచ్చింది. ఆరుద్ర నక్షత్రం ప్లస్ సోమవారం. తెల్లవారుజామునే స్నానం చేసి దేవాలయానికి చేరుకున్నాడు. శివలింగానికి పంచామృత అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పించాడు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాడు. ఆ క్షణంలో దేవాలయం అంతా ఒక ప్రకాశం వ్యాపించింది. భక్తుడు హృదయంలో నిండిపోయింది. ఇవాళ రుద్ర సోమవార యోగం. ఈరోజు శివారాధన 100 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని పురోహితుడు అన్నాడు. కొన్ని నెలల తర్వాత హరినాథుడు భార్య గర్భం వచ్చింది. తనకు ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు శివప్రసాద్ అని కూడా పెట్టాడు. ఆ రోజు నుండి గ్రామం అంతా ఆరుద్ర సోమవార పూజ మహిమ ప్రచారం జరుగుతూ ఉంది. ఆరుద్ర నక్షత్రం శివుడి తాండవమైన శక్తి. సోమవారం అంటే శివుడి కరుణ శక్తి. ఇవి రెండు కలిసినప్పుడు శివుని అనుగ్రహం భక్తునిపై కురుస్తుందని అంటారు. ఈ రోజు చేసే పూజ వల్ల పాపాలు కరిగిపోతాయి, సౌభాగ్యం, ఆరోగ్యం, సంతానం లభిస్తుంది. అలాగే జీవితంలో శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఆరుద్ర సోమవారం అంటే రుద్రుని కృప వరమన్నట్టే. శివుడు సమర్పిస్తే శాంతి పొందవచ్చు. హరహర మహాదేవ. ఈ రుద్ర సోమవారం మీ అందరి జీవితాల్లో ఒక మార్పు రావాలి అని, మీ అందరి జీవితాల్లో అష్టైశ్వర్య రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching this video.